వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ సరదాగా ఒక మాట మాట్లాడుకుందాం. ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది. మీరు వచ్చినప్పుడు మీరు చాలా విర్రవీగిపోయారు, చాలా చేశారు. చాలా చేయడం వల్ల ఇవాళ నారా చంద్రబాబు నాయుడికి ప్రజలు అవకాశం ఇచ్చారు. దయచేసి తెలుగుదేశం కార్యకర్తల మీద కానీ, జన సైనికుల మీద కానీ, బీజేపీ నాయకుల మీద కానీ అసత్య ప్రచారాలు దయచేసి చెయ్యొద్దు. ఈ ప్రతి అనవసరమైన వీడియోలతో పెట్టి పాత ఎవరికడో కొట్టి చేసేది
అంటే వాళ్ళు వచ్చే లోపలే మళ్ళీ ఇంకోసారి దాడి చేశారు, దాన్ని తాగేశారు.
మంచిది కాదు. ఎందుకంటే ఈ వీళ్ళ నాయకులందరూ క్రమశిక్షణతో కూడుకునే మనుషులు.
అక్కడ ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుళ్ళు కానీ అందరూ చోద్యం చూస్తూ ఉన్నారు.
అట్ సేమ్ టైం ఎవరికి హాని తలపెట్టాలి, కక్షలు సాధించాలి అనే మనస్తత్వంతో కూడుకునే వాళ్ళు ఎవ్వరూ కాదు. మీరు అదొక్కటే అర్థం చేసుకోండి. తప్పుగా ప్రచారం చేసి ఇప్పటికే చాలా కింద స్థాయికి దిగజారిపోయారు. ఇంకా దిగజారిపోకండి. ఇంకా దిగజారిపోయి పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు పబ్లిక్కే కొట్టే పరిస్థితి తెచ్చుకోకండి. ఇప్పటికి ఆల్రెడీ కొట్టేశారు మీకు, ఇంకా మీరు వేస్ట్ అని ప్రజలు చెప్పేశారు. ఇంకా మీకు మేము మా కార్యకర్తలు కొట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని హింసించడం వలన ప్రయోజనమే లేదు. ప్రజలు ఓటుతో కొట్టారు, అది తీసుకోండి, హ్యాపీగా ఉండండి. సంపాదించుకున్నారు, బోల్డ్ సంపాదించారు, అవి ఎక్కడ దాచుకుంటారు, అది దాచుకోండి, అది సరి చేసుకోండి. అనవసరంగా అసత్య ప్రసారాలు చేసి మీకు ఉన్న పేరుని, మీకున్న విలువని మాత్రం దయచేసి తగ్గించుకోవద్దు. జస్ట్ నా సలహా, తర్వాత మీ ఇష్టం అనుకోండి. కానీ చాలా చెప్పేది ఏంటంటే, దయచేసి మా కార్యకర్తలందరూ చంద్రబాబు నాయుడు శిష్యులు. చంద్రబాబు నాయుడు కోసం పీక మీద కత్తి పెట్టినా కోసుకుంటారు, జై చంద్రబాబు అంటారు తప్ప తప్పుడు మాటలు మాట్లాడరు, తప్పుగా ఎవరితో ప్రవర్తించరు. అలాగే ఎవరి మీద కక్ష సాధింపులు అయితే ఎవరికి ఉండవు. ఏదో మా మాటల మీద మాటలు వస్తే, కొట్లాటల మీద కొట్లాటలు వస్తే తప్ప, కొడతామంటే మరి ఎవరైనా తిరగబడతారు తప్ప, మీరు అనవసరంగా ప్రేరేపించి తప్పుడు కార్యక్రమాలు ఇంకా చేపట్టి ప్రజల్లో విలువ లేకుండా పూర్తిగా నాశనం అయిపోయే పరిస్థితి చేయకండి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి రోడ్డు మీద తెచ్చి రోడ్డు మీద పెట్టేశారు. ఆయన రూమ్లో కూర్చొని కదలడు, మీరేమో రోడ్డు మీద పడేశారు. ఇంకా చేయకండి. అందులోని విలువ లేని మనుషులు అసలు మాట్లాడకండి. విలువ ఉన్న మనుషులు మాట్లాడితే విలువ ఉంటుంది. విలువ లేని మనుషులు కొంతమంది స్త్రీలు కూడా వచ్చి ఏదేదో వాగుతూ ఉన్నారు, అది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే, మాకు గెలిపిచ్చాడు దేవుడు, వరం ఇచ్చాడు. ఆ వరాన్ని మేము సద్వినియోగపరచుకుంటాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోని ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చెయ్యము. దయచేసి మీరు అది అర్థం చేసుకొని మా కార్యకర్తల మీద తప్పుడు ప్రచారాలు చెయ్యొద్దు. అది ఒక్కటే అర్థం చేసుకోండి ప్లీజ్.